హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చాలా మంది రమ్యక్క హెల్త్ ఎలా ఉందని చెప్పి చాలా కాల్స్ వస్తున్నాయండి. నాకు హెల్త్ అయితే ఇప్పుడు కొంచెం పర్లేదు సిస్టర్, బాగానే ఉందన్నమాట. అందరూ కాల్ చేసి అడిగినందుకు thank you so much అండి. ఎన్ని కాల్స్ వస్తున్నాయో, ఎందుకంటే ఆ రోజు నాకు హెల్త్ బాగాలేనప్పుడు కూడా మా సారే చా నేను వీడియో పెట్టిన తర్వాత చాలా కాల్స్ వచ్చాయి ఎలా ఉందని. మా సారే లిఫ్ట్ చేశారండి. నాకు ఇప్పుడు పర్లేదు సిస్టర్, బాగానే ఉంది. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది ఒక లాంగ్ వీడియో అయితే నేను తీసి పెడతానండి. ఎందుకంటే సిస్టర్, నాకు జరిగినట్టే వేరే వాళ్ళకి జరగచ్చు. ఈ లాంగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుద్ది. మొన్న సైబర్ కేస్ గురించి కూడా నేను పెట్టడం వల్ల ఎంతమందికి హెల్ప్ఫుల్గా అవుతుందో అండి. ఒకసారి ఆ వీడియో చూడండి ఎంత వైరల్ అవుతుందో. ఎందుకంటే ఆ సైబర్ కేసు గురించి మాలాగే జరిగినట్టు ఎంతమంది నాకు కాల్ చేసి అడుగుతున్నారు. ఎందుకంటే నాకు జరిగింది వేరే వాళ్ళకి జరిగిద్దేమన్న ఉద్దేశంతో నేను ఆ వీడియో పెట్టాను. బట్ ఆ వీడియో వచ్చేసి ఎంతమందికి ఉపయోగపడుతుందనండి. నేను నాకు అసలు ఏం జరిగింది ఏంటనేది ఒక క్లియర్గా ఒక లాంగ్ వీడియో అయితే తీసి పెడతాను సిస్టర్. మీరు ఆ ప్రాబ్లం అయితే పడమాకండి, ఎందుకంటే అసలు ఆ ప్రాబ్లంలో పడితే మనం చాలా ఇబ్బంది అయిద్దండి, ఓకేనా? అలాగే ఈ రోజు వచ్చేసి మటుకి త్రీ పీస్ సెట్ కలెక్షన్ అయితే పెడుతున్నానండి. కలెక్షన్ చాలా బాగుంది. ఎప్పుడు మనం త్రీ నైంటీ పెడతాం కదండి, వీటిలలో వచ్చేసి త్రీ నైంటీ ఫోర్ హండ్రెడ్ రెండు ఉన్నాయి. ఇక్కడ వర్క్ రాంది త్రీ నైంటీ రూపీస్, ఇక్కడ ఎదర వర్క్ వచ్చింది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. అంటే ఇక్కడ ఎదర వర్క్ రావటం వల్ల, ఎంబ్రాయిడింగ్ వర్క్ రావటం వల్ల ఒక టెన్ రూపీస్ అనేది పెరిగింది. అన్ని డబల్ ఎక్స్ఎల్ సైజెస్ అండి. Three piece set three ninety four hundred రెండు ఉన్నాయి. ఫస్ట్ త్రీ నైంటీలో చూపిస్తాను, తర్వాత ఫోర్ హండ్రెడ్లో చూపిస్తాను. మెజర్మెంట్ చూసుకునే బుక్ చేసుకోండి. రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకుని అమౌంట్ అనేది దయచేసి వేస్ట్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయండి క్వాలిటీ. అలాగే షిప్పింగ్ ఉంటుంది సిస్టర్. మీరు ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్, త్రీ తీసుకుంటే సెవెంటీ అండి, ఫోర్ తీసుకుంటే ఎయిటీ పడుతుంది. ఇంకా ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇవి టాపు పాయింట్ చున్నీ ఉంటాయి కదా, వెయిట్ ఎక్కువగా ఉంటుందండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం సిస్టర్. మెజర్మెంట్ చెప్తాను. ఇది త్రీ పీస్ సెట్ అండి. ఇదిగోండి డబల్ ఎక్స్ఎల్ సైజ్ సిస్టర్. కొంచెం పట్టున్న వాళ్ళు అయితే తీసుకోవద్దు సిస్టర్, ఓకేనా? నా సైజు ఉన్న వాళ్ళైతే తీసేసుకోండి. అండ్ పాయింట్ కూడా మంచి ఫ్రీ సైజ్ అయితే వచ్చిందండి. ఇదిగోండి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఉంటుంది. ఎక్స్ఎల్ వాళ్ళు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు చక్కగా తీసుకోండి. అండ్ సేల్ చేసుకునే వాళ్ళు మటుకి తీసుకొని మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి చున్నీ కూడా చూడండి, చున్నీ కూడా మంచిగా టూ షేడ్స్ చున్నీ అయితే ఇచ్చారు. మూడు వందల తొంభై రూపాయలండి, మూడు వందల తొంభై రూపాయలు. ఎక్సెల్ వాళ్ళు డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. జస్ట్ ఓన్లీ త్రీ నైంటీ అండి. త్రీ పీస్ సెట్ చాలా మంది అడుగుతున్నారు సిస్టర్. మూడు వందల తొంభై రూపాయల్లో కలెక్షన్ రావట్లేదండి, వస్తే పెడతాను, అసలు దొరకట్లేదు అనమాట త్రీ నైంటీలో. చూడండి ఎంత బాగున్నాయో, చూసారా ఎంత సూపర్ ఉందో.
చూడండి, ఓన్లీ త్రీ నైంటీ అండి. సిస్టర్, ఇది కూడా ఫార్టీ ఫోర్ ఉందండి. ఎక్సెల్ వాళ్ళు, డబల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. సేల్ చేసుకునే వాళ్ళు అయితే మటుకి మిస్ చేసుకోమాకండి. చూడండి ఎంత బాగున్నాయో. మూడు వందల తొంభై రూపాయలండి. ఫస్ట్ ఓన్లీ మూడు వందల తొంభై. చూడండి ఎంత బాగుంది. ఓన్లీ త్రీ నైంటీ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ అండి. చూడండి, డబల్ ఎక్సెల్ సైజు మూడు వందల తొంభై రూపాయలండి. చూడండి ఎంత బాగుంది. నావీ బ్లూ అండి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అన్ని కొత్త డిజైన్సే. కేవలం మూడు వందల తొంభై రూపాయలు. చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్. సిస్టర్, ఇది కూడా డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఓన్లీ త్రీ నైంటీ అండి. ఎక్సెల్ వాళ్ళు కూడా తీసేసుకోండి. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుంది.
చాలా సూపర్గా ఉందండి.
డార్క్ కనబడుతుంది.
సిస్టర్, ఇది డార్క్ అనిపిస్తుందంట, ఓన్లీ పీచ్ కలర్ అండి, లైట్ పీచ్, లైట్ పీచ్ ఇది, డార్క్ పీచ్ డార్క్ కలర్ అయితే కాదు. చూడండి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, మూడు వందల తొంభై రూపాయలు. కలెక్షన్ కూడా లిమిటెడ్ సిస్టర్, ఎక్కువగా లేదు. చూడండి ఎంత బాగున్నాయో. గంధం, ఆనియన్ పింక్ అండి. సిస్టర్ ఇప్పుడు నేను చూపించేది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఒక టెన్ రూపీస్ ఎందుకు పెరిగిందంటే ఇక్కడ మనకి వర్క్ వచ్చింది చూడండి. ఈ వర్క్ రావటం వల్ల ఒక ట్వంటీ టెన్ రూపీస్ అనేది పెరిగిందండి. సిస్టర్ ఇది ఫార్టీ త్రీ మెజర్మెంట్ అయితే ఉందండి, ఫార్టీ త్రీ చూడండి. ఫార్టీ త్రీ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి, ఎక్సెల్ వాళ్ళు అట్లా. చూడండి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. సూపర్గా ఉన్నాయండి త్రీ పీస్ డ్రెస్సులు, చాలా సూపర్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి.
ఇది ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి సిస్టర్. ఫార్టీ టూనే ఉంది, ఎక్సెల్ వాళ్ళకే వస్తుంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
రెడ్ ఇంచుమించు రెడ్ లాగా ఉంది.
అది రెడ్గా sister, pink colour. Three piece సెట్లు దొరకట్లేదండి, స్పీడ్గా బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుంది సిస్టర్. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఫార్టీ టూనే వచ్చింది సైజ్. చూడండి ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా సూపర్ ఉన్నాయండి. Just only four hundred rupees అండి. అంటే ఒక టెన్ రూపీస్ పెరిగింది, వర్క్ ఉంది కాబట్టి. పింక్ చూడండి ఎంత బాగుంది సిస్టర్. మళ్ళీ ఇది డబుల్ ఎక్సెల్ ఉందండి, ఫార్టీ ఫోర్. సైజు చూసే తీసుకోండి సిస్టర్, ఓకేనా?
డార్క్ కనిపిస్తుంది.
ఓన్లీ పీచ్ కలర్ అండి ఇది. డార్క్ కనిపిస్తుంది అంట, డార్క్ రాదు, పీచ్ కలర్. చూడండి ఎంత బాగున్నాయో.
Navy blue, గంధం కలర్. సిస్టర్ చూసారు కదా, త్రీ నైంటీ ఫోర్ హండ్రెడ్ రెండు పెట్టాను. ఫోర్ హండ్రెడ్ వాటిలో కొన్ని ఎక్సెల్ వచ్చాయి, లాస్ట్ వచ్చేసి డబుల్ ఎక్సెల్ వచ్చింది. ప్రతిదీ మెజర్మెంట్ చూసుకునే బుక్ చేసుకోండి. మెజర్మెంట్ చూడకుండా బుక్ చేసుకుంటే మీ టైం వేస్ట్ అవుద్ది, అమౌంట్ కూడా వేస్ట్ అవుద్ది. త్రీ పీస్ సెట్ అండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. చాలా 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 బాగున్నాయి. మంచి డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. అండ్ సేల్ చేసుకునే వాళ్ళు కూడా మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. స్టాక్ కూడా లిమిటెడ్గా ఉందండి, ఎక్కువగా అయితే లేదు. త్వర త్వరగా చూసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేస్తే కొరియర్ అనేది వన్ వీక్లో మీ ఇంటికి వచ్చేస్తుంది. Okay sister, bye, take care.